ఫెయింజల్ తుపాను ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ కోస్తా తీరంలో మత్స్యకారులు వేటకెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లాలో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉన్నట్లు తెలియజేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ఫెయింజల్ తుఫాన్ తీరం దాటింది. తీరం దాటినప్పటికీ కూడా అది భూభాగం మీద ఇంకా తుఫాన్గా కొనసాగుతోంది. మరో ఆరు గంటలు పోయిన తర్వాత అది తీవ్ర వాయుగుండంగా మారి బలహీనపడుతుంది. అసలు ఈ ఫెయింజల్ తుఫాన్ వల్ల ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి, అలాగే వీటి వల్ల ఇంకా ఏ ఏ జిల్లాలో వర్షాలు పడతాయనే విషయాన్ని ఇక్కడ విశాఖపట్నం వాతావరణ కేంద్రం ముఖ్యాధికారి అయినటువంటి కేవీఎస్ శ్రీనివాస్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఏమంటారండి, ముఖ్యంగా ఫెయింజల్ తుఫాన్ తీరం దాటిందా, ఎక్కడ తీరం దాటింది, దీని ప్రభావం ఎలా ఉంటుంది?
ఈ తమిళనాడులో ఉన్నటువంటి కడలూరుకి ఉత్తరంగా థర్టీ కిలోమీటర్స్ దూరంలోను, అలాగే విల్లుపురంకి తూర్పుగా ఫార్టీ కిలోమీటర్స్ దూరంలోను, చెన్నై నుంచి చూస్తే సౌత్ సౌత్ వెస్ట్ డైరెక్షన్లో అది హండ్రెడ్ అండ్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలోను ఇంకా అది సైక్లోన్ స్టామ్గానే కంటిన్యూ అవుతుంది. ఇది గ్రాడ్యువల్గా అంటే వెస్ట్వర్డ్ డైరెక్షన్లో వెళ్తూ, అంటే ఆల్మోస్ట్ ఇక్కడ మనం దీంట్లో కనుక చూసుకుంటున్నట్టయితే ఆల్మోస్ట్ ఇక్కడ ఆల్మోస్ట్ ఈ ప్రాంతాల్లో ఉన్నట్టు అనమాట. ఇక్కడ ఇక్కడ ఈ వన్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఇక్కడ ఈ చెన్నైకి సౌత్ సౌత్ వెస్ట్ డైరెక్షన్ అంటే ఈ మాట ఇక్కడ వన్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఇక్కడైతే ఇప్పుడు ఇంకా తుఫాన్గానే కేంద్రీకృతమైంది. ఇది నియర్లీ వెస్ట్వర్డ్ డైరెక్షన్ అంటే ఈ డైరెక్షన్లో వెళ్తూ నెక్స్ట్ సిక్స్ అవర్స్లో it is likely to weaken gradually into a deep డిప్రెషన్గా, అంటే తీవ్ర వాయుగుండంగా వీకెన్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నట్టు మనం చెప్తున్నాం. ఇటు ఉత్తరాంధ్రలో అయితే కాకినాడ, యానం, కోనసీమ జిల్లాలకి, అలాగే దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లాలకి, రాయలసీమలో అయితే తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు అండ్ సత్యసాయి ఈ జిల్లాలకి అయితే ఈరోజు కూడా భారీ వర్ష సూచన రాగల అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం. ఫ్లాష్ ఫ్లడ్స్ కూడా అంటే లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి కొన్ని జిల్లాలు అయితే కంటిన్యూస్గా రైన్స్ మనం చూస్తున్నాం. అలాగే నెక్స్ట్ కమింగ్ ఈ ఇవాళ రేపు కూడా కొన్ని జిల్లాలకైతే ఛాన్స్ అవకాశం ఉండడం చేత అక్కడ ఉన్నటువంటి వాటర్ షెడ్స్ కంప్లీట్గా ఆల్మోస్ట్ ఫుల్ అవ్వడం కానీ అదే సాచురేషన్ లెవెల్ కానీ రీచ్ అవుతున్నాయి. ఈ ఈ కండిషన్స్ దృష్ట్యా ఇటు తిరుపతి అండ్ నెల్లూరు జిల్లాలకి, అలాగే నెక్స్ట్ చిత్తూరు అండ్ కడప ఈ నాలుగు జిల్లాలు కూడా ఫ్లాష్ ఫ్లడ్ థ్రెట్ ఇంకా ఇప్పటికీ దాని థ్రెట్ ఉన్నట్టుగా ఫోర్కాస్ట్ అయితే ఇస్తున్నాం. ఇది గాలుల ప్రభావం గ్రాడ్యువల్గా అయితే కంపేర్ టు ఎస్టర్డే ఈ రోజు అడిగితే తగ్గుతూ ఉంది. ఆల్మోస్ట్ ఉత్తరాంధ్రలో అయితే చాలా వరకు తగ్గడం చేత మత్స్యకారులకి వేటకు వెళ్ళొచ్చని చెప్తున్నాం. వేరేజ్ దక్షిణ కోస్తాలకు అయితే స్టిల్ ఇంకా గాలుల తీవ్రత స్క్వాల్ ఈవెంట్స్ అయితే ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. ఫార్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ అలాగే సిక్స్టీ కిలోమీటర్స్ వరకు కూడా మ్యాక్సిమం వెళ్ళే ఛాన్స్ ఉంది. అందుచేత దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి ఈ మత్స్యకారులను వాటి వేటాలని చెప్తున్నాం.
ఫెయింజల్ తుఫాన్ తీరం దాటినప్పటికీ కూడా మరో ఇరవై నాలుగు గంటల పాటు దాని ప్రభావం కోస్తాంధ్ర ప్రాంతాల్లో కనిపిస్తుందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.